నేనైతే మొన్న గోరింటాకు తెచ్చింట అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని కోరుకుంటున్నా. Welcome to my channel EstherThomas. And గోరింటాకు తెచ్చింటి మా అక్కల ఇంటి దగ్గర. మొన్న తెచ్చిన నేను, మొన్న తెచ్చి మర్చిపోయినా, అంతా కవర్లో మగ్గిపోయింది. అంటే ఆకులు బాగున్నాయి, లోపల ఆడాడ మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడైతే నేను గోరింటాకు మొత్తం మిక్సీ పట్టిన. ఇంతకు ముందు దంచింట అనమాట. ఇంతకుముందు దంచింటి, ఇప్పుడు మిక్సీ అయితే పట్టినాను. ఇది గోరింటాకు పెట్టుకుంటాను. నాకు కాళ్ళకు పెట్టుకోవడం అంటే కొంచెం ఇష్టం అనమాట. చేతుల కన్నా నాకు కాళ్ళకు ఇష్టం, ఎందుకంటే కాళ్ళు కొంచెము వేడి తగ్గుతాయి, కొంచెం మంచిది. అందుకు ఇంకా గోరింటాకైతే ఎక్కువ ఏం తీసుకురాలే, ఆడ కొంచెం చిన్న చెట్టు అనమాట, తక్కువ తెచ్చినాను. ఇది విషయము. ఇంకా మా ఆయన ఇంకా పొద్దున్నే వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చినాడు. ఏమేమి తెచ్చినాడో మీరు కూడా చూసేయండి. ఏం అంటే నేను బీట్రూట్ జ్యూస్ చేసుకుందామని బీట్రూట్ తెచ్చుకున్నా, తెప్పించుకున్నా. నేనేం పోలేలే, నేను కూరగాయలకి ఎప్పుడు పోలేదు. మా అమ్మళ్ళ ఇంటి దగ్గర మా నాయన తెస్తాడు, ఈడ మా ఆయన తెస్తాడు. నేనైతే బయటికి వెళ్ళి ఎప్పుడు కూరగాయలు సరుకులు అవి ఇవి ఏం తీసుకురాను, ఆల్మోస్ట్ వాళ్ళే తెస్తారు. నేను ఊరికే చేసి పెడతా అంతే. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకా క్యారెట్, టమాటా పళ్ళు, క్యారెట్ కూడా, క్యారెట్ క్యారెట్ బీట్రూట్ రెండు మిక్స్ చే మిక్సింగ్ చేసి జ్యూస్ అయితే చేసుకోవాలనుకుంటున్నా. అండ్ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టమాటా పళ్ళు, కూరగాయలు ఇవి అనమాట ఈరోజు తెచ్చింది. ఇంకా ప్రస్తుతానికైతే నేను ఇవైతే మిక్సీకి వేసి కట్ చేసి మిక్సీకి వేద్దాం అనుకుంటున్నా. జ్యూస్ చేసుకొని తాగుతాను, మీకు కూడా చూపిస్తే చూసేయండి. ఎలా ఇంకా మిక్సీ పట్టేటప్పుడు చేతితో తోడిన అనమాట. ఇది ఎలా పండుతుందో నాకు ఇది తెలియదు, నేను ఎప్పుడు తీసుకురాలేదు ఆ నుంచి గోరింటాకు. ఎప్పుడో పెళ్ళి కాక ముందుకు తెచ్చుకుంటే గుర్తులేదు. గోరింటాకైతే బాగా పండుతుంది అనుకుంటున్నా. అంటే జస్ట్ తోడినందుకే చేతికి అంత ఎర్రగా అయింది చూడండి, జస్ట్ తోడినందుకే చేతికి అంత ఎర్రగా అయింది. మనం బాగా బాగా పండుతుంది అనుకుంటున్నా. దాంట్లో ఏమేమి వేసినానంటే గోరింటాకులో నిమ్మకాయ వేసినాను, ఒక్క పేడ వేసిన, నిమ్మకాయ ఒక్క పేడ ఈ రెండు వేసిన అనమాట. నిమ్మకాయ వేడిని తగ్గిస్తుంది, అందుకు నిమ్మకాయ వేసిన. అండ్ ఒక్క పేడు ఒక్క పేడు ఎందుకు వేసినా నాకే తెలియదు. ఎప్పుడు చిన్నప్పటి నుంచి మా అక్క వాళ్ళు గోరింటాకు దంచుతుంటే చూసి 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 నాకు అలవాటైంది, నేనే వేసిన. ఎందుకు వేసారో నాకు తెలియదు.
ఈరోజైతే ఇంకా అన్నం చేసిన, కాకరకాయ చేసింది. నాకైతే అన్నం తినబుద్ధి కాక అన్నం తినలేదు, బెడ్ తిన్నాను అనమాట. బెడ్ ముక్కలు తిన్నాను, కాకరకాయ చేసినాను అంతే. ఇంకా నేను మిక్సీ పట్టేసి మీకు చూపిస్తాను, ఓకేనా? గోరింటాకు గోవాకైతే ఇంకా ఆరలేదు, అందుకే మళ్ళీ ఈడనే పెట్టిన. ఇది ఆరిన తర్వాత కవర్లు వేసి కప్పి పెడితే బాగుంటుంది. బట్టలు అయితే ఉతికిన ఈరోజు, ఏదో ఇంకా కొంచెం మోడంగా ఉంది బట్టలు అయితే ఆరవు అనుకుంటున్నా ఈరోజు, సరిగ్గా ఆరవు. నాకు కూడా కొంచెం నీరసంగా అనిపిస్తుంది. ఇవి మళ్ళీ వర్షం పడితే మళ్ళీ నాకు ఇంకా యాసిడ్కి వస్తుంది ఇదిలను మళ్ళీ మళ్ళీ మళ్ళీ. ఇదంతా చెత్త అంతా మొన్న చెట్టు కొట్టేసినాం కదా, అందుకు ఇదల్లా ఇంకా ఎక్కువ అయింది చెత్త. ఇంతకుముందు పుల్లలు ఉన్నాయి, ఇవి మళ్ళీ ఎప్పుడు ఎండాలా ఎప్పుడైపోవాలా. మేము పుల్లలు వాడము, ఇవేమో లావు లావు మొద్దులు కొట్టేటప్పుడు, మేము పుల్లలు పెట్టేటప్పుడు, పొయ్యి ముట్టించేటప్పుడు అవైతే కూర్చోవడానికి చేపించినాం అనమాట. పొద్దున్నే పనులు అయిపోయింది, వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అదైతే ఇవి ఉన్నాయి కదా, అవి కూర్చోవడానికి చేపించిన. అంటే ఆయన నీట్గా అన్న నీట్గా చేయండి అన్న, కూర్చోవడానికి లేదంటే పూల కుండీలు పెట్టుకోవడానికి ఉంటాయి, కొంచెం నీట్గా చేయండి అంటే నీట్గా చేసినాడు. సరిగ్గా సరిగ్గా కుదిరినాయి. ఒక అటు అడిగి ఒక ఐదారు చేయించిన అనమాట. ఎందుకంగా ఇక పొయ్యి దగ్గర కూర్చో పొయ్యి దగ్గర ఏదన్నా చేసుకునేటప్పుడు కూర్చోనీకి ఉంటుంది, ఎవరన్నా ఇంకొంతమంది కూర్చోనీకి ఉంటుంది. లేదన్నా కుర్చీలు కాకుండా అది కొంచెం దానికి పెయింట్ వేసినామనుకో, పెయింట్ వేసి కలర్ఫుల్గా పెయింట్ వేసి మంచిగా చేసినామనుకో బాగుంటుంది. అది చాలా చాలా నీట్గా ఉంటుంది, నైస్గా ఉంటుంది. అందుకు అవి చేయించిన. చూద్దాం, ఇంకా అక్కడ మూడు నాలుగు ఒక నాలుగు ఐదు ఉన్నాయి. అవెల్లా ఇది కొంచెం మిస్టేక్ అయింది. అయినా కొంచెం వెనకల ఆనుకోవడానికి సపోర్ట్ ఉండడానికి కొంచెం చేపిచ్చేసినాడు. అదేం జరిగిందంటే సపోర్ట్ ఉండడానికని జస్ట్ వెనకల కొంచెము ముందర జస్ట్ అది చేసినాడు, కానీ అది ఫెయిల్ అయింది. ఏదైనా ఒకటి ఫెయిల్ అయితేనే తర్వాత రెండోది బాగా వస్తుంది కదా, అది కొంచెం ఫెయిల్ అయింది. మళ్ళీ చూద్దాం నెక్స్ట్ టైం. నెక్స్ట్ టైం ఏంది ఇంకా అదేం లేదులే, చెట్టు అంతా తీ తీపిచ్చినాం మొత్తము. జస్ట్ అవి కూర్చోవడానికని నైస్గా, నైస్గా ఏం కాదులే ఊరికట్ట చేయించినాం.
ఏం వీడియో నా బాగోతాం.
నీ బాగోతాం. ఫ్రెండ్స్, టైము వచ్చేసి రాత్రి పదకొండు గంటలు.
థామసు మాడి పండు తింటున్నాడు. చూసుకో సామి.
పువ్వులు లేవులే, అందుకే అట్లా దేవుడు తింటాను.
థామస్కు మామిడిపళ్ళు అంటే ఇష్టమని మరీ రాత్రులు లేచి నిద్రలు కాకుండా పదకొండు గంటలకు అట్ట తింటే ఎట్ట? నాకంటే పెద్దగా ఇష్టం ఉండదు మామిడిపళ్ళు. ఎక్కువ నేను పండ్లు అనేటివి చాలా తక్కువ తింటా. ఒకవేళ తినాలనుకుంటే తింటా, లేదంటే లే. ఈ మనిషికి బాగా ఇష్టం మామిడిపళ్ళు. నా చెయ్యి అడ్డం లేదా కెమెరాకి?
ఇది పట్టుకో, అది ఆడసేది.
నేను కనిపిస్తానా? యా కెమెరా ఆన్లో ఉందో మరి తెలియదు. చెయ్యి అయితే కెమెరాకి అడ్డం పెట్టింది. రాత్రి నిజంగా పదకొండు అయింది. మా హస్బెండ్ మ్యాంగో తింటున్నాడు. మేము మేము రోజు నిద్రపోయేసరికి పన్నెండు పన్నెండున్నర అట్ట అవుతుంది. తను వచ్చేసరికి పది అవుతుంది రోజు. రోజు నైటు తను వచ్చేసరికి పది. అన్నం అటన్ ఇటన్ నుసిలేసరికి పదిన్నర. అన్నం తిని అన్నం అన్నం తినడమే గంట సేపు తింటాడు. ఆల్మోస్ట్ తిని నిద్రపోయేసరికి పన్నెండున్నర. అందుకే ఉదయం లేట్ లేస్తాం. ఏడుకి లేస్తా నేను ఖచ్చితంగా. ఏడుకి కాదులే, ఆరున్నరకే మెలకువొస్తుంది. ఏమంటే బయటికి పోను ఆరున్నర.
ఏం పాపం,
ఏంది
ఏం పాపం అంటే
ఏం పాపం లేదండి నాకు బయటికి పోబుద్ది కాదు. లేచిన వెంటనే, కళ్ళు తెరిచిన వెంటనే మన బాడీ లే వెంటనే లేచి నడవకూడదు, ఏం పని చేయకూడదు. కాసేపు రిలాక్స్గా అలా ఉండాల. వెంటనే లేచి పని చేసినామనుకో, ఏమో అటు అలవాటు లేదు నాకైతే. మీకు ఏమన్నా అలవాటు ఉంటే కామెంట్ పెట్టండి. పొద్దున లేచేసరికి ఆల్మోస్ట్ నేను ఆరున్నరకే లేచా. జస్ట్ అటా ఇటా నుసులుకుంటా అట్టనే ఉంటా. ఏడుకు బయటికి పోతా, లేదంటే ఏడున్నరకి బయటికి పోతా. ఇంకా అప్పటి నుంచి వంట చేస్తా ఫస్ట్. ఇంకా ఉదయం లేచినాక మీకు చూపిస్తలే. ఇప్పటికైతే ఇంకా పదకొండు పది అయింది టైము. ఇంకా థామస్ ఆ మామిడి పండు తిన్న తర్వాత ఇంకా నిద్రపోయి పొద్దున్న లేచి మళ్ళీ మీకు వీడియో తీసి పెడతా, సరేనా? Good night.
మళ్ళీ మనము వీడియోస్ రెగ్యులర్గా పెడదాం అనుకునేసరికి కొంచెం పనులు ఉన్నాయన్నమాట. అప్పుడొక అప్పుడొకటి అప్పుడొకటి వస్తుంటుంది. ఎట్నొకట
లైక్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, సరేనా? ఉదయం లేచి ఏదన్నా వంట, ఉదయం లేచి వీడియో తీస్తాను, సరేనా? ఇప్పటికైతే నిద్రపోతాం, బాయ్. థామస్ మాడిపళ్ళు మాడిపళ్ళు వేసుకొనిలే. ఒరే నిన్న అది తీసుకోపోయినావా? ఆయనకి ఇచ్చినావా? నువ్వు తిన్నావా? ఆయన తిన్నాడా?